అందరికీ నమస్కారం. నేను మీ గోవర్ధన్. తెలంగాణలో రైతు భరోసా ఇస్తారా లేదా? ఇప్పటి వరకు ఇది ఒక చర్చనీయాంశం. ఇప్పుడు రేవంత్ సర్కార్ను నిలదీస్తున్న బీఆర్ఎస్, ఇది ఖచ్చితంగా చర్చనీయాంశమే. సర్కార్ మేము అధికారంలోకి రాగానే వంద రోజుల్లో రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. చేశారు. అందరికీ రెండు లక్షల అప్పు ఉండవు. రెండు లక్షల అప్పు ఉండేది ధనిక రైతులకు మాత్రమే. చిన్న సన్నకారు రైతులకు రైతులకు డబ్బులు డబ్బులు సింగిల్ టైంలో ఇదివరకు కేసీఆర్ టైంలో లేట్ అయింది. అలా కాకుండా చేశారు. ఈ విషయంలో రేవంత్ సర్కార్ను మెచ్చుకోవాల్సిన విషయమే. బట్ రైతు బంధు అప్పుడేమో రెండు సార్లు ఇచ్చేవాళ్ళు కేసీఆర్. ఎకరానికి నాలుగు వేలు మొదటగా, తర్వాత ఐదు వేలు. మేము అధికారంలోకి వస్తే పదివేలు ఎకరానికి ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా అది కాస్త పన్నెండు వేలు అయింది. కానీ ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే ఆరు వేలు ఇవ్వడం జరిగింది. రెండు సంవత్సరాల్లో ఒక్కసారి ఇచ్చినటువంటి పరిస్థితి మళ్ళీ లేదు. కనీసం ఎలక్షన్ టైంలోనన్నా ఇస్తారా అని అడుగుతున్నారో కూడా తెలియదు బీఆర్ఎస్. వాస్తవంగా బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము డిసెంబర్లో రైతు బంధు అమౌంట్ అనేది వేసే వేసేవాళ్ళము. అసలు ఈ సర్కార్ జనవరి ఇరవై ఆరు అయిపోయినా కూడా రైతు బంధు పైసలు వేయడం లేదు అని కేటీఆర్ ప్రశ్నించడం జరిగింది. కేటీఆర్ కేటీఆర్ గారు ఇలా చేయడం వల్ల మేము రైతుల పక్షాన ఉద్యమిస్తామని అంటున్నారు.